ఎక్కడ చూసినా ప్రతి ప్రతి వారు కూడా నార్త్ Facing లేదా ఈస్ట్ Facing ఇళ్ళకే స్థలాలనే ఇష్టపడుతూ ఉంటారు. ప్రిఫరెన్స్ వీళ్ళకే వీటికే ఇస్తూ ఉంటారు. అఫ్కోర్స్ కట్టే అపార్ట్మెంట్స్ కూడా మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ అనొచ్చు ఈస్ట్ Facing వెస్ట్ ఫేసింగే కడుతూ ఉంటారు. నార్త్ Facing ఎక్కడో ఒకటి రెండు ఉంటాయి. సౌత్ Facing అయితే అసలు ప్రశ్నే ఉండదు. కానీ ఇండిపెండెంట్ హౌసెస్కి వచ్చే వరకు అక్కడ ఏదైనా ప్లాట్ కొనుక్కొని కట్టుకోవాలి. సౌత్ Facing అంటే జనాలు జడిసిపోతారు, బట్ జోలికి వెళ్ళరు. నార్తో ఈస్టో లేకపోతే ఈశాన్యమో ఇలా ప్రిఫర్ చేస్తుంటారు. ఎందుకు ఇలా అంటే అందరికీ చేదు అనుభవం, అక్కడక్కడ చూస్తుంటారు కదా. దక్షిణం ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు, పశ్చిమ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దక్షిణం దోషపూరితంగా ఉండి అక్కడ మగవాళ్ళు ఉండరు. కొన్ని సందర్భాల్లో ఆడవాళ్ళు చనిపోవడం, మగవాళ్ళు చనిపోవడం, West Facing హౌసెస్లో ఎంత కష్టపడ్డా పైకి రాకపోవడం, చాలా క్రానిక్ జబ్బులతో బాధపడడం, కొన్ని సందర్భాల్లో పక్షవాతంతో కూడా బాధపడే వాళ్ళు ఉంటారు ఆ ఇళ్ళల్లో. కష్టపడి కష్టపడి అలసిపోయే వాళ్ళు ఇలా West Facing హౌస్లో కనబడుతుంటారు మనకు. అంటే ఈస్ట్ Facing హౌస్లో కూడా ఉంటారు, కానీ ఎక్కువ శాతం ఇలా West Facing హౌస్లో కనబడుతుంటారు. దీనికి కారణం వెస్ట్లో రోడ్డు ఉంది, West Facing house అది. ఇల్లు కట్టుకునేప్పుడు రోడ్డుకి వెస్ట్కి చాలా ఖాళీ స్థలం వదిలిపెట్టి వెనకాల పెరట్లో ఎవరు వదిలిపెడతారు స్థలం, వెనకాల ఎందుకండి అని కొంచెం స్థలం వదిలిపెడతారు. సో దీంతో అక్కడ పశ్చిమం కంటే తూర్పులో స్థలం తగ్గిపోతుంది. అప్పుడు అన్ని ఇబ్బందులే. లేదా కొన్ని ఇళ్ళకి అసలు పశ్ తూర్పులో ఖాళీ స్థలం అంటూ అంటూ ఏమీ ఉండదు. స్థలం అంతా ఇల్లు కట్టుకుంటారు కొందరు. లేదా ఉత్తరంలో కొంచెం స్థలం ఉంటుంది, దాంతో కూడా ఇబ్బందే. తూర్పులో ఉండాలి కంపల్సరీగా. అంటే అక్కడ కట్టుకోవడంలో టెక్నికల్గా కొంచెం ఇబ్బంది. స్థలం అలా రెక్టాంగిల్గా పొడుగ్గా ఉంటే మాత్రం తూర్పులో ఖాళీ స్థలం ఎక్కువ వదులుకోవడానికి వీలవుతుంది. కారు పార్క్ చేయాలి, ఇంటి వెనకాలకి వెళ్ళి ఎక్కడ పార్క్ చేస్తారు? అంటే ఉత్తరంలో అంత ఖాళీ స్థలం వదిలిపెట్టి అక్కడికి నుంచి వెళ్తారా? కష్టం. లేదా తూర్పులో అంత పశ్చిమం కంటే ఎక్కువ వదలాలి, ఇబ్బంది. ఇలా టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కట్టుకోవడంలో. పెద్ద స్థలం ఉండాలి. సో West Facing నా ఉద్దేశంలో west facing house is the best house.
ఎందుకంటే ఇక్కడ vastu ప్రకారంగా అన్నీ సరిగ్గా పాటించి West Facing house కట్టుకొని పశ్చిమ వాయువ్యంలో గేటు, పశ్చిమ వాయువ్యంలో ప్రధాన ద్వారం పెట్టుకుంటే అలాంటి ఇళ్లల్లో behind every victory there is a woman అనే సామెత నిజమవుతుంది. ఇక అంతకంటే ఎక్కువేం కావాలి ఇంట్లో? ఆ సుఖం ఉంటే చాలు, ఏదైనా సాధించవచ్చు. బయట కూడా పలుకుబడి ఉంటుంది, మాట చెల్లుబడి అవుతుంది. మనిషి ఎలా ఉన్నా, పొట్టిగా ఉన్నా ఎంతున్నా మాట చెల్లుబడి అవుతుంది. అతనిలో ఆ అట్రాక్షన్ ఉంటుంది. ఆ ఇంటి మొత్తం మెంబర్స్లో ఆ అట్రాక్షన్ అనేది ఉంటుంది. కొందరిని మనం చూస్తే అతనితో మాట్లాడాలి, స్నేహం చేయాలని అనిపిస్తుంది. కొందరిని చూడగానే ఎంత అందంగా ఉన్నా అసలు మాట్లాడాలనిపించదు. సో ఈ West Facing హౌసెస్లో ఉన్న వాళ్ళకి ఈ అట్రాక్షన్ అంటూ ఉంటుంది. అంటే అక్కడ కరెక్ట్గా vastu ఉంటే, లేకపోతే మాత్రం విరుద్ధం, టోటల్ రివర్స్. అలాగే దక్షిణ ఫేసింగ్ అంటే దక్షిణంలో రోడ్డు నీళ్ళు, వాటికి కూడా అసలు ఇష్టపడరు. అక్కడ అష్టదరిద్రంతో బాధపడుతుంటారు. అలాంటి ఇళ్ళల్లో మగవాళ్ళు ఉండరు, అంతా ఆడవాళ్ళే. దానికి కారణం దక్షిణంలో చాలా ఖాళీ స్థలం వదిలిపెట్టడం, ఉత్తరంలో కొద్దిగా లేదా అసలు ఏమి ఉండకపోవడం. కొంతమంది దక్షిణంలో అక్కడక్కడ మనం ఇల్లు చూస్తుంటాం, స్థలమంతా ఇల్లు, అసలు దానికి ఉత్తర ఈశాన్యంలో కానీ ఉత్తరంలో కానీ గుమ్మం అంటూ ఏమి ఉండదు అక్కడ. ఊరికే దక్షిణంలోనే, దక్షిణ నైరుతిలో ఉంటే ఇంకా ఘోరం. దక్షిణ ఆగ్నేయంలో ఉంటే కొంచెం కొంచెం అలా నడుస్తూ ఉంటుంది, కానీ మగవాళ్ళు ఉండకపోవడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అక్కడ. సో ఇలా దక్షిణం చాలా ఖాళీ స్థలం, ఉత్తరంలో కొద్ది ఖాళీ స్థలం వదిలిపెట్టడం వల్ల లేదా మొత్తానికే కట్టేయడం వల్ల అష్టదరిద్రంతో బాధపడుతుంటారు. ఆడవాళ్ళు పెళ్ళి కాకపో కాకుండా ఉండిపోవడం, ఎంత సంపాదించినా మిగలకపోవడం, చాలా క్రానిక్ హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడడం. సో టెక్నికల్గా ఇక్కడ కట్టుకోవడం కష్టం. ప్లాట్ పెద్దగా ఉండి ఉత్తరంలో చాలా చాలా ఖాళీ స్థలం వదిలిపెట్టే అవకాశం ఉన్నప్పుడు దక్షిణం ఫేసింగ్ హౌసెస్లో అష్టలక్ష్ములు ఉంటారు. ఉత్తరం కంటే కూడా దక్షిణం మంచి ఫలితం ఇస్తుంది. దక్షిణ ఆగ్నేయంలో ఉచ్చస్థానమైన దక్షిణ ఆగ్నేయంలో ద్వారం, ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం, తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, తూర్పులో చాలా ఖాళీ స్థలం, ఆ ఇంట్లో అష్టలక్ష్ములు ఉంటారు. అక్కడ వద్దన్నా డబ్బు వస్తుంది, ఆడవాళ్ళు సుఖపడతారు, వాళ్ళ మాటకు మంచి వాల్యూ ఉంటుంది. సాక్షాత్ లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.